Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తూర్పుగోదావరి జిల్లా అక్కడున్న సేవకులతో మాట్లాడుతూ, అంటే క్రీస్తు రాయబారులైన పాస్టర్లతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళతో మాట్లాడుతున్నారు. చాలామంది సేవకులు అక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావంగా వాళ్ళు వచ్చినట్టుగా ఉంది. ఆ తర్వాత వాళ్ళతో కూడా పవన్ కళ్యాణ్ గారు సమావేశమై కొన్ని విషయాలు మాట్లాడారు. అక్కడ బైబిల్కి సంబంధించిన గొలియాతు దావీదు ఒక రియల్ స్టోరీని అక్కడ ఉటంకిస్తూ, నేను దావీదు లాంటి వాడిని, గొలియాతుని అంతమొందించడానికి ఎలక్షన్స్లో ఫైట్ చేస్తున్నానని చెప్పారు. మరి ఇక ఆయన దావీదు అయితే గొలియాతు అబ్వియస్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఫైట్ చేసేది జగన్మోహన్ రెడ్డి గారి పైనే కాబట్టి. అక్కడున్న పాస్టర్లు కూడా వాళ్ళ అక్కడున్న పాస్టర్లు కూడా ఆ సమావేశంలో దావీదు గొలియాతు స్టోరీ అతనికి చెప్పే ప్రయత్నం చేశారు. అంటే అక్కడ పాస్టర్ల ఉద్దేశం ఏంటో, లేకపోతే ఈయన దావీదుగా పోల్చుకోవటం ఏంటో అర్థం కాదు. బైబిల్లో ఉన్న స్టోరీ లేకపోతే బైబిల్లో ఉన్న ఒక సత్యము, చరిత్ర ఈ ఈ ఈ మనుషులకు ఎలా సరిపోతుంది? పొలిటికల్గా ఎలా సరిపోతుంది? రాజకీయంగా ఎలా సరిపోతుంది? దావీదుకు పవన్ కళ్యాణ్కి ఏమి పోలిక? మీరు కూడా క్రైస్తవులే కాదు, క్రైస్తవులైనా దావీదుతో కానీ ఇంకోరితో కానీ పోల్చుకునేందుకు ఎక్కడ స్కోప్ ఉంది? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గొలియాత, అతన్ని చంపాలా? లేకపోతే అది అందం మంచి దుర్మార్గుడా, రాక్షసుడా, తన ప్రజలను పట్టి పీడించేవాడా? కాదు కదా. ఎందుకు మరి ఆ పోలిక చెప్పారు? అంటే దావీదును దావీదును మీరు పోల్చుకోవటం అంటే దావీదంత గొప్పోడైనా మీరు, లేకపోతే క్రైస్తవ ఓట్ల కోసం మీరు ఏదో ఆడుతున్న డ్రామానా? పవన్ కళ్యాణ్ గారు మీరు హీరో ఈ లోకంలో కావచ్చు, మీకు చాలామంది అభిమానులు ఉండొచ్చు, కొన్ని కొంతమంది మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటారు, పొలిటికల్ పార్టీగా మీకు ఒక మంచి పేరుంది. కానీ బైబిల్ గ్రంథంలోని వ్యక్తులను పోల్చి ఇంకెవరినో విలన్ చేసి మీరు రియల్లో కూడా హీరో కావాలంటే ఎలా? రియల్లో హీరోనే మీరు, రియల్లో మీరు హీరో, కానీ రియల్లో కూడా హీరో కావాలంటే ఎట్లా? అది ఎలా సాధ్యమవుతుంది? పైగా దావీదుతో పోల్చుకోవటం, దావీదుకు మీకు అసలు పోలికుందా? అక్కడ వచ్చిన పాస్టర్లకైనా మరి ఎందుకు మరి ఆ స్టోరీ చెప్పారో, ఎందుకు ఆ కథాంశం చెప్పారో, మరి జగన్మోహన్ రెడ్డి గారు తిడతానికా లేకపోతే పవన్ కళ్యాణ్ పొగట్టానికా తెలియదు. కానీ మొత్తానికి అక్కడికి వచ్చిన వాళ్ళు ఆయనకు ఒక ఫీడ్బ్యాక్ చేశారు. అదే నమ్మనుకొని నమ్మి నేను గొలియాతు నేను గొలియాతును చంపడానికి వచ్చిన దావీదు అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. ఇది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. బైబిల్ యొక్క చరిత్ర ఈ లోకానికి సరిపోయేది కాదు, ఈ లోక వ్యక్తులకు సరిపోయేది కాదు. అది దేవుడి ప్రజలకు, దేవుడి ప్రజలు కాని వారికి జరిగిన ఆ యొక్క యుద్ధం అది, అంతే తప్ప ఇక్కడ ఈ ఈ అందరు ప్రజలు అయిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు అందరూ అయిన వాళ్ళు. ఎవరిని ఎవరు యుద్ధం చేస్తారు, ఎవరిని ఎవరు పడగొట్టాలి, ఎవరిని ఎవరు చంపాలి? ఇది రాజకీయంగా చేసే యుద్ధమే తప్ప ప్రాణ ప్రాణాంతకంగా చేసే యుద్ధం కాదు కదా. దావీదు చేసింది గొలియాతును చంపడానికి చేసిన యుద్ధం అది. మరి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చంపుతారా? చంపితే హంతకులు అవుతారు. రాజకీయంగా చేసే యుద్ధం రాజకీయంగానే ఉండనివ్వండి. ఇంకెక్కడి నుంచో బైబిల్ స్టోరీలను తీసుకొచ్చి ఇక్కడ చేయబాకండి. పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరినీ ఓట్లు అడగొచ్చు, క్రైస్తవులను అడగొచ్చు, హిందువులను అడగొచ్చు, చాలామంది ఆ కులాలను మీరు ఓట్లు అడగొచ్చు. కానీ అడిగే పద్ధతి ఇది కాదు అనేది నేను హీరోని, లేకపోతే నేను దావీదుని, లేకపోతే మనల్ని ఎవడరా ఆపేది అన్నట్టుగా ఇటువంటివి ఉంటే కనుక మీరు నష్టపోవటం జరుగుతూ ఉంటుంది. మీరు నష్టపోకుండా చక్కగా మీరు ఆ రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలంటే ఒక చక్కటి కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ చేయటం మంచిది. అక్కడ ఇక్కడ పోల్చుకొని మీరు పప్పులో కాలేయద్దు అనేది మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. Thank you. Thanks for watching. God bless you.